Jubilee Hills నియోజకవర్గంలో ఉప ఎన్నికల్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ గడప గడపకు ప్రచారం చేస్తుంది. దీని గురించి మనతో మాట్లాడడానికి బొడ్డు రవీందర్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజలంతా కాంగ్రెస్ వైపే ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్లు కూడా రావంటూ ప్రచారం చేస్తూ ఉన్నారు. నిజంగానే మరి ఇక్కడంతా ప్రజలంతా కాంగ్రెస్ వైపు ఉన్నారు అనుకోవచ్చు?
అసలు నిజం చెప్పాలంటే వాళ్ళు అబద్ధపు హామీలతోటి మొత్తం దొంగ హామీలు ఇచ్చి గద్దెనెక్కినటువంటి వాళ్లకు ఇట్లాంటి అబద్ధ ప్రచారాలు తప్ప ఇంకేమైనా ఉన్నాయా? నిజంగా చెప్పాలంటే వాస్తవాలకు వాళ్ళు దూరంగా ఉంటారు. ఎందుకంటే అసలు కింద స్థాయిలోనేమో మొత్తం కాంగ్రెస్ పార్టీ అంటే పొట్టు పొట్టు తిడతారు. మేము ప్రచారం తిరుగుతున్న క్రమంలో దాదాపు మేము ఇక్కడ 10-15 రోజుల నుంచి ఇక్కడ ఉన్నాం. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మేము ప్రచారంలో తిరుగుతూ ఉన్నాం. ఎక్కడ తిరిగినా కూడా అంతకుముందు మా రహమత్ నగర్ డివిజన్లో అంతకుముందు కేసీఆర్ అన్నప్పుడు, మా మాగంటి గోపన్న ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరికి నీళ్ళు వచ్చినాయి, మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినాయి. కనీసం ఇప్పుడు దాన్ని పట్టించుకోవడం లేక నీళ్ళన్నీ కూడా మురుకులు వచ్చి మినరల్ వాటర్ ట్యాంకులు మన ట్యాంకుల దగ్గర పోయి మినరల్ వాటర్ కొనుకొచ్చుకుంటారు. అటువంటి పరిస్థితి ఉన్నది. వీళ్ళాట గెలుస్తారట. అసలు వాళ్ళు కింది స్థాయిలో చూస్తే కదా మొత్తము పైసలు ఇచ్చి ఆ మొత్తము జనాన్ని దింపుకుంటారు, దాన్ని చూసి సంబరపడతారు కావచ్చు. కానీ వాళ్ళకు మొత్తము గిర్రం అంటది, మైండ్ చెంపైకెళ్ళి దంపినట్టు అవుతుంది.
అంటే 2 సార్లు మాగంటి గోపీనాథ్ను జూబ్లీహిల్స్ నుంచి గెలిపించినా కూడా అభివృద్ధి గురించి ఆయన ఏమాత్రం కూడా మాట్లాడలేదు, ఎప్పుడు కూడా మాట్లాడినటువంటి దాఖలా లేవంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారంలో భాగంగా ప్రజలతో చెప్తా ఉన్నాడు. నిజంగానే మరి మాగంటి గోపీనాథ్ ప్రజల గురించి పట్టించుకోలేదా? ఎప్పుడు అభివృద్ధి గురించి మాట్లాడలేదా?
మాగంటి గోపినాథ్ అభివృద్ధి గురించి కానీ లేకపోతే ఇక్కడ మాట్లాడినప్పుడు పక్క పొంటి ఉండి పొట్టోడు రేవంత్ రెడ్డి అనేటోడు పక్క పొంటే ఉండి మాట్లాడండి. మేము ఆ మాగంటి గోపినాథ్ మేము చాలా వీడియోలు చూస్తూ ఉన్నాం కదా, ఎక్కడ చూసినా కూడా పక్క పొంటి వాళ్ళ వెనకాల ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు మాగంటి గోపినాథ్ గురించి మాట్లాడతారు. నిన్నటికి నిన్న మన కేటీఆర్ గారు వీళ్ళందరూ కూడా మనం చెప్తా ఉంటే వాళ్ళు మంచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. దాదాపు సుమారు ఒక జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీకి 5,000 కోట్లకు పైగా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేశారు. ఇక్కడ మెడికల్ కాలేజీలు కానీ లేకపోతే ఇదివరకు మన హైదరాబాద్లో కనీసము ఒక ఉస్మానియా నిమ్స్ హాస్పిటల్ మాత్రమే ఉండేది. ఇదే జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో మంచి బ్రహ్మాండమైనటువంటి పెద్ద ఎత్తున కాలేజీలు కూడా నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. వీళ్ళకి అసలు తలా తోక లేని ఇంతవరకు కనీసం ఒక చీపురు వల్ల గట్టు పెట్టిన దాఖలాలు లేవు. ఎక్కడ చూసినా ఎక్కడ చెత్త అక్కడనే కనబడుతుంది. అసలు అభివృద్ధి అంటేనే కనబడతలేదు. 2 ఏళ్లలో ఒక 2 రూపాయల పని చేయలేదు, ఒక రోడ్డు కొత్త రోడ్ వేయలేదు, కొత్త అభివృద్ధి చేయలేదు. ఏ గల్లె చూసినా కూడా కనీసం అండర్గ్రౌండ్ డ్రైనేజీలు దానిలో కట్టబెట్టి సాఫ్ చేసేటోడు లేడు. మొత్తం ఎక్కడ చూసినా గల్లెప్పుడు మొత్తం నీళ్ళన్నీ కారుతూ ఉంటే అసలు ఇది ఏందిరా నాయన, ఇంతకుముందు ఎంత మంచిగా ఉండే ఇప్పుడు ఇంత గబ్బు గబ్బు చేసిరు. ఇంతకుముందు మా కేటీఆర్ గారు బ్రహ్మాండంగా ఉండే, ఇక్కడ మాగంటి గోపన్న బ్రహ్మాండంగా చేసిండ్రు. ఎక్కడ చూసినా అసలు నిధులు బ్రహ్మాండంగా ఉండేది. ఈయనేమో మొత్తము లక్షలకు లక్షల కోట్లు ఒక పక్క నిధులు లేవంటాడు, మళ్ళీ జూబ్లీ హిల్స్కి ఏమో నిధులు బ్రహ్మాండంగా తీసుకొచ్చి పారిస్తా అంటాడు. దాన్ని చూసి అసలు వాళ్ళకి అసలు ఏమో అర్థమవుతుందో వాళ్ళకే అర్థమవుతలేదు.
కేటీఆర్ మీద కూడా పదే పదే ఘాటు వాక్యాలు రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. ఒక బీఆర్ఎస్ నేతగా మీరేం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
కేటీఆర్ మీద ఘాటు వ్యాఖ్యలు కాదు, ఒక ముఖ్యమంత్రి అంటేనే ఆయన భయంతో గల్లీ గల్లీ తిరుగుతాడు. ఆయన కంప్లీట్ భయం వచ్చింది, మేము ఓడిపోతామని భయంలో తిరుగుతాడు. ఏం చేస్తాడో ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి కనీసము ఇంతకుముందు ఎలక్షన్లలో చూసినాం, ఏదో ఒక మీటింగ్ బలవంతంగా ఒక ముఖ్యమంత్రి పోతే ఎక్కువ, కానీ ఈయన మాత్రము రోజుకోటి రోజుకోటి రోజుకో ప్రతి గల్లీకి ఆఖరికి బండి వేసుకుని కూడా పోయి తిరుగుతాడు. ఒక పక్కన వర్షాలు పడి వరదలు వచ్చి రైతులు వడ్లు కొనక ఇబ్బంది పడతా ఉన్నారు. ఈయన మాత్రం ఇక్కడ జూబ్లీ హిల్స్ ఎన్నిక గెలవకపోతే ఈయన ముఖ్యమంత్రి పదవి ఉంటుందో బిక్తో అర్థం కాని పరిస్థితిలో భయం లేదు. ఎందుకంటే ఢిల్లీకి ఇటు బీహార్ ఎన్నికలకి ఇక్కడ నుంచి పైసలు పట్టుకపోతాడు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకేమో నిధులేమో మొన్న మొన్న చూసినాం కదా కంటోన్మెంట్లో, ఓ మొత్తం దీన్ని అభివృద్ధి చేసి తీరుతాం, అది చేస్తాం ఇది చేస్తాం అని ఆడు. మేము కంటోన్మెంట్ కూడా పోయొచ్చినాం. ఆడికి పోతే ఎక్కడి గొంగళ అక్కడనే ఉన్నది, అసలు రూపాయి అభివృద్ధి లేదు. దాన్ని అప్పటి నుంచి ఇప్పటిదాకా పట్టించుకున్న లేడట. సేమ్ జూబ్లీ హిల్స్ కూడా అదే పరిస్థితి తప్ప ఇప్పుడు నీకు అభివృద్ధి 2 ఏళ్ళు అవుతుంది, నువ్వు అభివృద్ధి చేయడానికి నీకు ఏమంటాం వచ్చింది మరి? మరి ఎందుకు చేస్తలేవు? అక్కడ ప్రజలు చెప్తారు, మేము చెప్పడం కాదు. చూస్తాంటే మీకు కూడా మీరు ప్రతి గల్లీ గల్లీ తిరుగుతూ ఉన్నారు కదా, మీకే అర్థమవుతా ఉంది.
అంటే కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు కంటైన్మెంట్ నియోజకవర్గంలో ఏం జరిగిందో, అక్కడ ఎలాంటి ఫలితాలు వచ్చాయో ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా సేమ్ అలానే రిపీట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి చిత్తు చిత్తుగా ఓడిపోతుంది, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఇక్కడ ప్రజలు పట్టం కడతా ఉన్నారంటూ చెప్తా ఉన్నారు.
ఇక్కడ ఫలితాలు మొత్తం తీర్మానవుతాయి. వాళ్ళకి అసలు డిపాజిట్ వస్తూ రాదన్న పరిస్థితిలో వాళ్ళు ఉంటే వాళ్ళు ఇంక ఇట్లా మాట్లాడతారంటే వాళ్ళకు అది మెదడు తలకాయలు ఉన్నదా లేకపోతే మోకాళ్ళనో అర్థమవుతలేదు. ఎందుకంటే ప్రజలు ఈసారి కర్రు కాల్చి వాత పెడతారు. వాళ్ళకు రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా వెనక దిక్కు వీపు మీద వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే అట్లా అయితేనే తప్ప వాళ్ళకు బుద్ధి రా అని చెప్పి ప్రజలు అనుకుంటా ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలలో ఏ గ్యారంటీ ఇచ్చారు ఇప్పటిదాకా? ఒక బస్సు తప్ప. బస్సు కూడా ఏమి ఇచ్చారు? బస్సు ఆడోళ్ళకు ఫ్రీ అన్నారు, బస్సులు తక్కువ చేసారు. కొట్టకపోయారు. మొన్న యాక్సిడెంట్లో కూడా 72 మంది ఒక బస్సులు ఎక్కిర్రు. వేరే చిన్న ఆటోలను లేకపోతే కార్లలో ఇంకా వేరే ఇతర వాహనాలు వస్తేనే ఓవర్లోడ్ అంటావు, బండి మీద ఎక్కించుకొని ముగ్గురు పోతేనే ఓవర్లోడ్ వేస్తావు. మరి నువ్వు 72 మందిని తీసుకుపోయినావు కదా, మరి నీ గవర్నమెంట్ నీదే కదా, మరి దానికి ఏం ఫైన్ ఏమంటావు? అసలు నిజం చెప్పాలంటే దానికి ఒక్కొక్కరికి దాదాపు ఒక 50 లక్షల రూపాయల పెనాల్టీగా వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వాలి ఈ దొంగ ప్రభుత్వం.
బీఆర్ఎస్ నిర్లక్ష్యం వల్లనే ఆ ప్రమాదం జరిగిందంటూ కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
బీఆర్ఎస్ నిర్లక్ష్యం చేయలే, దానికి వాళ్ళు ఎన్ని చేయాలో అన్ని చేసి నిధులు కేటాయించారు, కాంట్రాక్ట్ పిలిచారు. దానికి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ లేకపోతే దానికి సంబంధించిన ఒక చిన్న ఇష్యూ, టెక్నికల్ ఇష్యూ తోటి కొంత అడ్డం వచ్చింది. 2 సంవత్సరాలు అయితే దాన్ని ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం ఉండేది 5 ఏళ్ళు, 2 ఏళ్ళలో నువ్వు దానికి కూడా నువ్వు రోడ్డు వేయించకపోతే కనీసం రోడ్డు ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వస్తే రాని, అరే సైడ్కు మట్టి కొట్టుకొని దానికి సైడ్ కంకర పోసో లేకపోతే ఆ రోడ్డు సైడు వెడల్పు చేసుకోవడానికి ఏమొచ్చింది నీకు? ఏ రాత్రి రాత్రి చేయొచ్చు కానీ వందల కోట్లు వేల కోట్లు అభివృద్ధి చేస్తా అంటాను కదా, నువ్వే పోతావు కదా ఆనంగా, నీకు తెలుసు కదా, నువ్వైతే ముఖ్యమంత్రి పక్క పొంటే ఉన్నావు కదా, మరి ఎందుకు వేస్తలేవు? అంటే నీకు అభివృద్ధి చేయాలని ఆలోచన లేదు. నువ్వు ఢిల్లీకి పైసలు పట్టుకపోవడానికో లేకపోతే నీకు ఎక్కడెక్కడ ఎన్నికలు ఉన్నాయో ఆ బీహార్ ఎన్నికకు తీసుకుపోవడానికో వాటికి పని చేస్తావు. కానీ నువ్వు హైదరాబాద్ మీద నీకు ప్రేమ లేదు, తెలంగాణ అంటే ప్రేమ లేనోడు మనకు ముఖ్యమంత్రి అవడం మన దౌర్భాగ్యం.
కాంగ్రెస్ నేతలు ప్రచారంలో భాగంగా ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు ప్రజలంతా సాదరంగా స్వాగతిస్తూ బ్రహ్మరథం పడుతున్నారంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. ఫైనల్ పక్కా విజయం మాదే అంటూ కూడా వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
వాళ్ళు ఇక్కడ ఏంటంటే కేవలం అధికారంలో ఉన్నామని చెప్పి ఎవరన్నా మైకి పెట్టి గొట్టం పెట్టిన తర్వాత మళ్ళీ దగ్గర పోయి వాళ్ళ దగ్గర పోయి వీడియోలు డిలీట్ చేసుకొని వాళ్ళు భయపెడుతూ ఉన్నారు.
లేకపోతే రేపు నీకు పథకాలు రావని, లేకపోతే నీ పథకాలు బంద్ చేస్తామని చెప్పి ఏమన్నా చేస్తావు నువ్వు బంద్ చేయడానికి? నువ్వు మా కేటీఆర్ చెప్తాను, నీకు బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా చెప్తాను, నిన్ను వంగబెట్టి 4 గుద్దైనా కూడా నీ పథకాలు బరాబర్ ఇచ్చేటట్టు చేస్తాం. నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీలే నువ్వే ఇచ్చినావు. ఒక జూబ్లీ హిల్స్ ఎన్నికలు గెలవకపోతే మాత్రమే నువ్వు పథకాలను బంద్ చేస్తావా? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో నువ్వేం మాట్లాడుతున్నావు? నీకు అసలు ఎవడన్నా చూసేటోడు పక్క రాష్ట్రాలు ఎవడైనా కూడా నవ్వుతాడు. ఆఖరికి నీ కాంగ్రెస్ వాళ్ళు కూడా మా దిక్కుమాల సన్నాసి గాడు ముఖ్యమంత్రి, మా దద్దమ్మ సన్నాసి ఏం మాట్లాడుతున్నావు? కనీసము గ్రౌండ్ల కింద స్థాయిలో పోతే మేము తలకాయ ఎత్తుకోలేకపోతున్నాం, మా పరిస్థితి చాలా ఘోరంగా చేస్తాను. వీడు ఏవాటి వీడు ఎక్కడో వేరే పార్టీ నుంచి వచ్చి మాకు తెలంగాణ ద్రోహి, మాకు ముఖ్యమంత్రి, మా కాంగ్రెస్ పార్టీలో ఇదివరకు సీనియర్లు బ్రహ్మాండంగా బొచ్చడి మంది ఉండే వాళ్ళని కాదని నేను ముఖ్యమంత్రి చేసుకున్నందుకు మా పార్టీని అసలు మళ్ళీ 10-20 ఏళ్ళు కూడా మాకు అధికారం రాకుండా చేస్తానని మా కాంగ్రెస్ నాయకులందరూ భయపడతారు, బాధపడుతున్నారు. వాస్తవం చెప్పాలంటే
మంత్రి అజారుద్దీన్ చెప్తా ఉన్నాడు, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కనుక గెలిపించకుంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి నేను రానని చెప్తా ఉన్నాడు. ప్రజలంతా దాన్ని యాక్సెప్ట్ చేసే అవకాశాలు ఉంటాయా?
ఇప్పుడు ఇంతవరకు ఒక మైనారిటీకి బ్రహ్మాండంగా చూసుకున్నటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. మైనారిటీలకు రంజాన్ తోఫా కానీ, వాళ్ళను షాదీ ముబారక్ కానీ ఏదంటే అది అన్ని రకాల వాళ్ళని బ్రహ్మాండంగా చూసుకున్నాడు. కానీ కనీసం ఒక ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక హోంమంత్రి కూడా ముస్లిం మహమూద్ అలీ గారిని పక్కన పెట్టుకొని అన్ని రకాల గౌరవాన్ని దక్కించిండు. కానీ ఈ ముఖ్యమంత్రి ఏం చేసిండు, కనీసం ఒక మైనారిటీకి వాళ్ళకు ఒక్క పథకాన్ని కూడా అందజేయలేదు. మైనారిటీకి మంత్రి పదవి ఇయ్యలేదని చెప్పి ఊరికి అందరూ అడుగుతుంటే రేపు జూబ్లీ హిల్స్లో 1,00,000 చిల్లర ఓట్లు మైనారిటీలే ఉన్నాయి కాబట్టి వాళ్లకు ఓట్లు రాబట్టుకోవడం కోసం అంత తీవ్రంగా గ్రౌండ్ స్థాయిలో మన మైనారిటీ మొత్తం బీఆర్ఎస్ వైపే ఉన్నారు కాబట్టి ఈ దీనిలో నుంచి మనం గెలవకపోతే మన ముఖ్యమంత్రి సీటు పోతుంది అని చెప్పి భయంతో ఏం చేసిందంటే కంప్లీట్ తప్పనిసరి పరిస్థితుల పట్ల అజారుద్దీన్కు ఆయనకు తీసుకొచ్చి ఆయన మంత్రి పదవి కూర్చుంటా పెట్టింది. కానీ ఆయన కూడా పెద్ద ఫీజులు ఏమి ఇవ్వలేదు, అంత ఉట్టికతే అందులో ఆయనకు లేదు, ఆయన పాచి కూడా పారతలేదు కింది స్థాయిలో కూడా. అది బీఆర్ఎస్ పుణ్యం వల్లనే, బీఆర్ఎస్ అడగడం వల్లనే మాత్రమే, మా కేటీఆర్ కానీ ప్రతి ఒక్క కార్యకర్త అడగడం వల్ల మాత్రమే ఆ అజారుద్దీన్కి మంత్రి పదవి వచ్చింది. కాబట్టి ముస్లిం మైనారిటీ వర్గాలు కూడా బీఆర్ఎస్ ఫైట్ చేసినందుకే ఆయనకు వచ్చిందని చెప్పి సంతోషపడతారు తప్ప ఆయనకు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్కు కర్రువాది వాత పేల్చేటువంటి అవకాశం ఉన్నది. తప్పకుండా వాళ్ళ బుద్ధి చెప్పేటి నిర్ణయం తీసుకోబోతున్నారు.
ఫైనల్గా చెప్పండి, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీతకి ఎంత పెద్ద ఎత్తున మెజార్టీ వచ్చే అవకాశాలు ఉంటాయంట?
అసలు నాకు తెలిసి దాదాపు 50 నుంచి 80 వేల మెజారిటీ వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఎందుకంటే ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క బిడ్డ మాగంటి గోపన్నకు ఎక్కడ చూసినా ఏ వాడలు చూసినా కూడా ఆయన చేసినటువంటి అభివృద్ధి కనబడుతుంది. కాబట్టి వారికి ఖచ్చితంగా మాకు మంచికి చెడుకు అన్నిటికీ మాకు అండగా ఉన్నటువంటి వ్యక్తి మా మాగంటి గోపన్న కాబట్టి తప్పకుండా ఆయనను అండగా ఉంటాం. ఆ ఇంటి ఆడబిడ్డ కుటుంబం మొత్తము దిక్కులేని పరిస్థితుల్లో పడ్డ కుటుంబ పెద్దను కోల్పోయింది. మాకు అన్ని రకాల సహాయ సహకారాలు చేసినటువంటి కుటుంబ పెద్ద కోల్పోయింది కాబట్టి మన సునీతమ్మ ఆ ఏడుపు తాకుతుంది వాళ్ళకని చెప్పి, ఎందుకంటే అబద్ధం మాటలు చెప్పి ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి సునీతమ్మను బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పి ప్రతి ఒక్క జూబ్లీ హిల్స్ గడ్డ గులాబీ జెండా అడ్డగా మారబోతోంది. ప్రతి ఒక్క కార్యకర్త కాదు, సామాన్య ప్రజలు గడప దాటి జూబ్లీ హిల్స్ గెలిపించుకోవడం కోసం, బీఆర్ఎస్ పార్టీ గెలిపించుకోవడం కోసం మాగంటి సునీతమ్మకు అండగా ప్రతి ఒక్క బిడ్డ తిరుగుతూ ఉన్నారు.